మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అంటే యాక్చువల్గా మాది ఏలూరు దగ్గర చాటపర్రు అని, ఏలూరు జిల్లా, ఇప్పుడు అది ఏలూరు జిల్లా అయింది.
హ్మ్.
చాటపర్రు గ్రామం ఏలూరులో ఆల్మోస్ట్ పార్ట్ ఆఫ్ ఏలూరు లాగానే ఉంటుంది, కలిసిపోయింది ఆల్మోస్ట్.
హ్మ్.
మా ఊర్లో ఎక్కువ మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. మా నాన్నగారు కూడా ఫ్రీడమ్ ఫైటరు, మా తాతగారు ఫ్రీడమ్ ఫైటరు, తర్వాత ఇంకో పెదనాన్నగారు, ఆయన భార్య, వాళ్ళు ఇది అందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ మా ఊర్లో చాలామంది ఉన్నారు. ఆ ఫ్యామిలీలో నుంచి వచ్చాం. అప్పుడు అందరూ కూడా కాంగ్రెస్, ఆ రోజులో కాంగ్రెస్ తప్ప ఇంకా వేరే ఇది ఉండేది కాదు కదా.
అవును.
కమ్యూనిస్టులు ఇది ఉండేవారు, కానీ అవి కొంతమంది దాంట్లో కమిటీ అయిన వాళ్ళు ఉండేవారు. మేము అట్లా పొలిటికల్గా కొంచెం స్వాతంత్ర సమరయోధులుగా ఉండటం రావటంతో ముఖ్యంగా అంటే మా ఊరి నుంచి ఒక నాలుగు మాటలు మంచి మాటలు చెప్పాలి మా గ్రామం గురించి.
తప్పకుండా సార్.
అంటే అందరూ కూడా చాలా కట్టుదిట్టంగా ఉండేటటువంటి విలేజ్ అన్నమాట. అందరూ కూడా వ్యవసాయదారులు ఎక్కువ, ప్లస్ బిజినెస్ పీపుల్ కూడా ఉన్నారు. సరే, మా నాన్నగారు అక్కడ ఉండగా బిజినెస్ చేశారు మా చిన్నప్పుడు ఆయన కూడా. తర్వాత ఆయన హైదరాబాద్ డిస్ట్రిక్ట్కి వచ్చేసి ఇక్కడ సిర్పూర్ కాగజ్నగర్ అని ఉంది, సైఫాబాద్ అది, అక్కడికి వచ్చి అక్కడ ఫారెస్ట్ కాంట్రాక్ట్స్ చేసేవారు ఆయన.
హ్మ్.
నాకు సెలవులు రాగానే నేను కూడా వచ్చేసి ఆ ఫారెస్ట్లో ఉండి వర్క్ చేసేవాడిని. ఎందుకురా ఇవన్నీ ఇక్కడ ఎందుకు, ఈ అడవుల్లో నువ్వు ఎందుకు వద్దేళ్ళు అనేవారు ఆయన. లేదు లేదు, నాకు ఇంట్రెస్ట్, సెలవుల్లో ఇక్కడే ఉంటాను, ఇవే చూస్తాను, నేను అట్లా చేసేవాడిని. అంటే చిన్నప్పటి నుంచి కూడా ఆ బిజినెస్ మెంటాలిటీ అనేది, బిజినెస్ చేయాలి, మంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలి అని అట్లా కోరుకుండేది. మా ఊర్లోని ఇంకో చిన్న తాతగారి భార్య మాగంటి అన్నపూర్ణాదేవి గారని, మాగంటి బాపిరెడ్డి గారని, ఆయన మన కాంపోజిట్ స్టేటు మెడ్రాసు క్యాపిటల్గా ఉన్న రోజుల్లో ఆయన మినిస్టర్గా కూడా చేశారు. ఆయన భార్య వాళ్ళు లండన్లో ఉండి చదువుకొని వచ్చారు వాళ్ళు. దాంతో కొంచెం అంతా కూడా అక్కడ చీరలు, ఇంపోర్టెడ్ శారీస్ అవన్నీ కట్టుకుంటూ ఉండేది ఆవిడ, అన్నపూర్ణాదేవి గారు.
హ్మ్.
వాళ్ళది కూడా కృష్ణా జిల్లాయే వాళ్ళది. ఒకసారి గాంధీ గారు మాకు ఏలూరు ఆయన ప్రచారంలో వస్తూ వచ్చారు.
హ్మ్.
ఈవిడ వెళ్ళింది ఆ మీటింగ్కి. ఆయన మాట్లాడేది ఆయన్ని చూసి చాలా ఇన్స్పైర్ అయిపోయి ఆయన దగ్గరికి వెళ్ళిపోయి, నేను ఇప్పుడు దాకా పాలిటిక్స్ దూరంగా ఉన్నానండి, బట్ మీరు చెప్పిన దాని మీద బాగా ఇన్స్పైర్ అయ్యాను. ఇప్పుడు దాకా నేను అన్ని విదేశీ శారీలు కట్టుకునేదాన్ని, ఇవాటి నుంచి విదేశీ శారీస్ అన్ని కూడా మానేస్తున్నాను. కొంచెం ఇంటి దగ్గర నుంచి కూడా ఏమీ తెప్పించి ఆయన సమక్షంలో నడు రోజు ఇట్లా బట్టలన్నీ కూడా తగలబెట్టేసేసి ఆ రోజు నుంచే చచ్చిపోయే వరకు ఖద్దరు తప్ప ఇంకోటి వేసుకోవాలి.
అబ్బా! హ్మ్.
ఆయన ఒంటి మీద బంగారంతో తీసి గాంధీ గారి జోల్లో వేసి దీన్ని స్వాతంత్ర పోరాటానికి ఖర్చు పెట్టండి. ఇంకా ఆ రోజు నుంచి నగలు కూడా పెట్టుకోవాలి అంతే.
అంత ఇన్‌స్పైర్ అయ్యారావిడ.
అలా చాలామంది ఉన్నారు.
అలాంటి గ్రామం నుంచి వచ్చాం. ఆ బ్యాక్గ్రౌండ్ అది వచ్చిన మూలంగా చదువు అదంతా కూడా అక్కడ చేటపల్లిలోనే హై స్కూల్ అది కూడా ఉంది మాకు. హై స్కూల్ కూడా మా తాతగారు, చిన్న తాతగారు వాళ్ళు కట్టించారు అది ఆ రోజుల్లో. అంటే మా సర్నేమ్ మాగంటి.
మాగంటి.
మాగంటి అక్కడ ఆ ఊర్లో మాగంటి వాళ్ళు, గుత్తా వాళ్ళు బాగా ఎక్కువ.
మాగంటి.
సారీ, అన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ ఎక్కువ మా వాళ్ళు చేసేవారు, మాగంటి వాళ్ళు. సరే, అలాగని ఇదైంది, ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చేప్పటికి ఏలూరు సిఆర్డి కాలేజీ. అక్కడ కాలేజీలో జాయిన్ అయినప్పుడు కృష్ణ గారు నేను క్లాస్మేట్స్, అలాగే క్రాంతి కుమార్ గారు, ప్రొడ్యూసర్ డైరెక్టర్ క్రాంతి కుమార్ గారు, రాజమౌళి గారు నాన్న విజయేంద్ర ప్రసాద్ గారు, మేమందరం కూడా క్లాస్మేట్స్.
ఓ.
మాకంటే కొంచెం సీనియర్లు చెప్పాలంటేనేమో విజయబాపిరెడ్డి గారు, తాతినేని రామారావు గారు, పి సాంబశివరావు గారు, వీళ్ళందరూ మాకు 1 year 2 years seniors అనమాట. సో మా ఊర్లో కూడా మా చిన్నాన్నగారు ఒక ఆయన ఉండేవారు, గుత్తా రామిరెడ్డి గారని. చాలా మంచి సినిమాలు తీశారు ఆ రోజుల్లో, అవార్డ్ ఫిల్మ్స్ అవన్నీ కూడా చేశారు. హైదరాబాద్లో నిర్మించిన ఫస్ట్ తెలుగు సినిమా ఆయన డైరెక్టర్, మా ఇంటి మహాలక్ష్మి అని సారథి స్టూడియోస్లో తీశారు. First Telugu film produce in Hyderabad. అది కూడా దాని మూలంగా సినిమా, రాజకీయం ఇవన్నీ కూడా ఉండేవి కొంచెం ఇది.
అన్నీ కూడా ఫ్యామిలీ నుంచి మీకు చిన్నప్పటి నుంచి మీరు నేర్చుకుంటూ వాటిని చూస్తూ పెరిగారు.
ఎగ్జాక్ట్లీ.
<laughs> ఓకే.